Hi, this is hashtag U. Liquor కుంభకోణంలో ఈ రోజు దాకా దేశం మొత్తం ఎదురు చూస్తుంది, ఎవడా బిగ్ బాస్, ఎవడు దోచుకున్నాడు ఈ రాష్ట్రాన్ని, ఇంత శాతం ముడుపులకు వసూలు చేసి ముడుపుల వ్యవస్థలోనే మూడు వేల కోట్లకు పైగా సంపాదించిన బిగ్ బాస్ ఎవరంటే సిట్ నిన్న ప్రథమ ఛార్జ్ షీట్లో ఫైల్ చేసినప్పుడు బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి బయట పెట్టిన తరుణం. బిగ్ బాస్ ఎవరో కాదు, ఒకప్పుడు మాజీ మన మాజీ ముఖ్యమంత్రి. ఎందుకబ్బా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా లాస్ట్ వన్ మంత్ నుంచి వద్దన్నా ప్రయాణాలు చేస్తూ ఉంటాడు, పల పరామర్శలు చేస్తూ ఉంటాడు, పనికి మాలిన ఇష్యూస్ అన్నిటికీ ఎదురు వెళ్తూ ఉంటాడు, ఆఖరికి అతని కారు కింద ఒకడు పడి నలిగిపోయినా పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాడు, గొడవలు రేపుతూ ఉంటాడు, సర్వీస్ రోడ్లు ఆఫ్ చేసుకుని తక్కువ మంది జనాలను వచ్చినా ఎక్కువ మందిగా చూపించుకుంటూ ఉంటాడు, ఆఖరికి రైతుల్ని కూడా వదిలిపెట్టకుండా ట్రక్కులు ట్రక్కులుగా మామిడికాయలు తీసి రోడ్డు మీద నలిగించి తన యాత్రని ఒక పైశాచిక ఆనందం కింద రూపొందించి గవర్నమెంట్ అనేది ఆ రైతుల పట్ల నుంచోట్లేదు, ఆఖరికి ఎవరి పట్ల ఈ ప్రభుత్వం నుంచునే అర్హత లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రూవ్ చేసుకుంటున్నాడు? ఇంత ఫ్రస్ట్రేషన్కి రీజన్ ఏంటని ఎవరికి అర్థం కాలేదు. మనందరూ అబ్జర్వ్ చేస్తే మొన్నటికి మొన్న పేర్ని నాని రప్ప రప్ప అనేది చీకట్లో సందులో జరిగిపోవాలన్న స్టేట్మెంట్స్ ఒక పొలిటీషియన్ అయి ఉండి ఇంత బహిరంగంగా మైక్ పెడితే అన్నప్పుడు ఈ తరుణం చూస్తే కూడా ఎవడన్నా రోడ్ సైడ్ వెళ్ళేవాడు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ డైరెక్ట్గా పబ్లిక్లో ఇవ్వరు. కానీ పేర్ని నాని మాత్రం ఇలాంటి స్టేట్మెంట్స్ బహిరంగంగా ఇచ్చి జనాలను ఎందుకు ఎంత రెచ్చగొడుతున్నాడు? అండ్ మరుసటి రోజు కరెక్షన్ కింద పేర్ని నాని వచ్చి అరే నేను అనలేదురా, నేనంటే మాత్రం పగలే చేసేయమని చెప్తాను, రాత్రి చేయమని ఎందుకు చెప్తానని మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి ఎందుకని ఇంత దిగజారుడు తరమైన రాజకీయాలు చేయటానికి ycp ముందుకు వస్తుందని ఆలోచిస్తే, నిన్న mithun reddy అరెస్ట్ అయిన తరుణంలో తర్వాత ఉత్తరాంధ్ర టూర్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేసుకున్నాడని ఆలోచిస్తుండగా సిట్ విచారణలో తేలింది ఏంటంటే అంతిమ లబ్ధిదారుడు ఎవడైతే బిగ్ బాస్ ఉన్నాడో is none other than Jaganmohan Reddy. Jaganmohan Reddy పేరుండబట్టే ఇంతెంత అరాచకాలు మొదలవుతున్నాయి రాష్ట్రంలో. ఎక్కడన్నా కూడా స్టేట్లో అన్రెస్ట్ అండ్ పీస్ డిస్టర్బ్ చేయడమే ప్రధాన ఎజెండాగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇప్పుడు రాష్ట్రాన్ని ఆడుకోబోతున్నారా? మనం చూసుకుంటే కనుక సింపుల్ నట్షెల్లో వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఎంత సంపాదించాడు? అక్షరాల మూడు వేల రెండు వందల కోట్లు. ఇది వినటానికి ఎంత జిగుప్సాకరంగా ఉంది ఫిగర్. ఇదంతా ఎవరి దగ్గర నుంచి దోచుకుంది? ప్రజల దగ్గర నుంచి అధిక ధరలు పెట్టి కిక్ బ్యాక్ సిస్టమ్ రూపేణా క్యాష్ కొరియర్స్, క్యాష్ ఆర్గనైజర్స్గా వ్యవస్థల్ని స్థాపించి వాళ్ళందరికీ కూడా ముడుపులు ఇప్పించి జనాల ప్రాణ హాని కల్పించి ఇతను ఒక రాజకీయవేత్త, ఇతను వైఎస్ఆర్సీపీకి ఒక హెడ్, రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకుని ప్రజల ముందుకు వచ్చి దోచుకున్నాడు ఇతను కాదా? విజయమ్మ గారి మొహం చూసి, రాజశేఖర్ రెడ్డి గారి పాలన చూసి మోసపోయి ఓటేస్తే మనకొచ్చిన ఫలితం జగన్మోహన్ రెడ్డి కాదా?
తప్పంటున్నానా నేను? ఆలోచించండి, దేనికి భయపడాలి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు? ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టి ఈ కేసుని తొందరగా డిస్పోజ్ చేస్తే ఇతని పరిస్థితి ఏంటో ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. బిగ్ బాస్ పేరెత్తాలంటే భయపడాలా? భయపడాలా ప్రతి ఒక్కళ్ళు? నిన్నటికి నిన్న mithun రెడ్డిని అరెస్ట్ చేస్తే మనం చూసుకోవచ్చు, మాణిక్యం ఠాకూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా ఉండేవాళ్ళు ఒకప్పుడు ఇక్కడ, ఆయన mithun రెడ్డిని పావులా వాడుకున్నారు, బలి పశువుని చేశారు. ఎవరు బలి పశువుని చేశారు ఈ mithun రెడ్డిని అని చెప్పారో తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి mithun రెడ్డిని పావులా వాడుకున్నారు, బలి పశువుని చేశారు, ఈరోజు ఎరగా వేశారు వీళ్ళిద్దరూ కలిసి అని చెప్పి బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు. వెళ్ళి చూసుకోండి ప్రతి ఒక్కళ్ళు, కాంగ్రెస్లో ఉన్న మాణిక్యం ఠాకూర్ ఇచ్చిన స్టేట్మెంట్ అది. అసలు ముడుపుల వ్యవస్థ యుద్ధంలోకి వెళ్ళి చూస్తే కనుక అసలు లిక్కర్ కుంభకోణంలోకి ఇంకా సెట్ వెళ్ళలేదు. ఇది కేవలం ముడుపుల వ్యవస్థలో జరుగుతున్న ఒక మహా కుంభకోణం ఎక్స్పోజ్ అయింది ఈరోజు. మూడు వేల రెండు వందల కోట్లు ప్రజాధనం, ప్రజల ఆరోగ్యాలు, నేను నమ్మి వేసిన ఓట్లు. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసింది ఇదా? ఇదా నువ్వు ఇచ్చిన సమాధానం? ప్రతి ఒక్కరికి ఓటు రూపాయినా నీ రుణం తీర్చుకుంటే అడిగినందుకు అడిగావు కదా అని చెప్పి రాజశేఖర్ రెడ్డి రుణం తెచ్చుకుందాం నీకు ఓట్లు వేస్తే నువ్వు చేసిన అన్యాయం ఇదా జనాలకి? ఈరోజు ఇంత దరిద్రంగా తీసుకెళ్తారా రాజకీయవేత్తలు అనేవాళ్ళు ప్రజలతో? హా? దీనికి మనం ఆలోచిస్తే డిస్టరీస్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సంస్థలు బయటకు రావాలి అనుకుంటే పన్నెండు శాతం ముడుపులు ఇవ్వాలి. ఈ పన్నెండు శాతం ముడుపుల్లో ఇరవై శాతం వరకు, అంటే పన్నెండులో ఇరవై శాతం రాజ్ కసిరెడ్డికి, విజయసాయి రెడ్డికి, mithun రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి వెళ్ళినాయి. ఈ పన్నెండు శాతం ముడుపులన్నీ ఈ సోకాళ్ళు ఉన్న జనాలందరికీ వీళ్ళందరికీ వెళ్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ అందజేశారు. C M Jagan is the main culprit, is the main big boss అని కూడా చాలా సైటేషన్స్ నిన్న సిట్ వాళ్ళ చార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఇదంతా కాకుండా జగన్కి మంత్లీ యాభై నుంచి అరవై కోట్ల ముడుపుల వ్యవస్థ నుంచి తరలించారు. అండ్ ఇదంతా కాకుండా వీళ్ళన్నింటిలో కాకుండా ఈ విజయసాయి రెడ్డి, mithun రెడ్డి, ఆఖరికి రాజ్ కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరికీ కమిషన్లు వేరేగా వెళ్ళాయి. మళ్ళీ apart from fifty to sixty crores of Jagan monthly income, ఎలక్షన్లో రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు ప్రశ్నించారు ప్రతి ఒక్కళ్ళు? మన డబ్బు తీసి మన మీద చిల్లరేస్తున్న ఈ రాజకీయవేత్తలు ఏమనాలి ఈరోజు? సిద్ధ సభలకు వాడుకోవడానికి మా ఆరోగ్యాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని తాకట్టు పెట్టారా జగన్? నీకు తాకట్టు పెట్టారా? రెండు వందల యాభై కోట్లు మా మొహాన్ని తిరిగి కొట్టవా నువ్వు సిద్ధం సభలు పెట్టి? అయినా ఆ సభలకు కూడా జనాలు రాలేదు. గ్రీన్ మ్యాట్లో జనాల్ని పెంచుకునే పరిస్థితి.
ఫేజ్ వన్లో మీటింగ్ జరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. సజ్జల శ్రీధర్ పార్క్ హయాత్లో మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు అక్కడ ఓనర్స్ అందరూ, డిస్టిలరీ ఓనర్స్ అందరితో సమావేశం ఏర్పరచుకునేవాళ్ళు. ఫేజ్ వన్ ఏనండి ఇదంతా మాట్లాడుతుంది. స్టేజ్ వన్ ఆఫ్ క్యాన్సర్ ఎలా స్ప్రెడ్ అవుతుందో, రాష్ట్రంలో స్టేజ్ వన్ ఆఫ్ లిక్కర్ కుంభకోణం ఎలా స్ప్రెడ్ అయింది. స్టేజ్ వన్లో ఒకవేళ ఈ డిస్టిలరీ కంపెనీలు కనుక ముడుపులు ఇవ్వకపోతే వాళ్ళకి ఇండెన్స్ ఇవ్వము, స్ప్రెడ్ ఇవ్వము, వాళ్ళకి ఆర్డర్స్ తీసుకోమని బెదిరించాడు సజ్జల శ్రీధర్. ఈ సజ్జల శ్రీధర్తో పాటు ఆ రోజు మీటింగ్లో రాజ్ కసిరెడ్డి ఉన్నాడు, సుమిత్ ఉన్నాడు, వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఆయన కూడా ఉన్నాడు, సజ్జల శ్రీధర్, వీళ్ళందరూ నుంచుని మీటింగ్ కండక్ట్ చేశారు. సెకండ్ స్టేజ్ ఆఫ్ మీటింగ్లో డైరెక్ట్ వాసుదేవరెడ్డి అక్కడున్న డిస్టిలరీస్తో మాట్లాడుకునేవాడు. తర్వాత హైదరాబాద్లో సుమిత్ కోఆర్డినేట్ చేసేవాడు పేమెంట్స్కి. ఈ మీటింగ్లన్నీ జరిగినాయి ఎక్కడో తెలుసా? పార్క్ హయాత్ హోటల్ హైదరాబాద్లో. ఇదంతా కాకుండా డిస్టిలరీస్ దగ్గర నుంచి ముడుపులు ఎలా వసూలు చేశారు అనుకుంటే దానికి ఇంటర్నేషనల్ సిమ్ కార్డ్స్ వాడి లోకల్ నెట్వర్క్లో వాట్సాప్ టెలి మెథడాలజీలో వాడుకుని ఈ కిక్ బ్యాక్స్ని కిరణ్ కుమార్ రెడ్డి, కైఫ్, దిలీప్, సందీప్, ఖురేషి చేసి మల్లేష్ వీళ్ళందరూ ఇంటర్ఫీర్ అయ్యి డబ్బుల్ని క్యాష్ కొరియర్స్గా డిస్టిలరీస్ దగ్గర నుంచి తీసుకుని ఈ మహామేతకు పంపించేవాళ్ళు. రాజ్ కసిరెడ్డి, mithun reddy వీళ్ళందరూ కూడా క్యాష్ కొరియర్స్ అండ్ ఆర్గనైజర్స్గా వ్యవహరించారు ఈ పర్టికులర్ ఇష్యూలో. మనం అర్థం చేసుకోవాలి ఒకటి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కుంభకోణంలో జస్ట్ డబ్బులే పోయినాయా అంటే కాదు, ప్రజల ఆరోగ్యం కూడా పోయింది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పోయింది. లిక్కర్ని తాకట్టు పెట్టి పదిహేనేళ్లకు సరిపడా అప్పు కూడా తెచ్చుకుని తీసుకెళ్ళిపోయాడు ఈ మహానుభావుడు. దేనికి ఖర్చు పెట్టావు జగన్ అంటే దానికి ఆధారాలు ఉండవు, మాటలు ఉండవు, ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడు పబ్లిక్కి. పబ్లిక్ ఎంటిటీస్ని వాడుకుని, పబ్లిక్ని కమోడిటీస్ కింద వాడుకుని మనిషి ప్రాణాన్ని లెక్క చేయకుండా, ఆ రోజు మనిషి ప్రాణానికి లెక్కలేదు, ఈ రోజు సింగయ్య ప్రాణానికి లెక్కలేదు, ఎప్పుడూ లెక్కలేదు జగన్కి. ఇదేమన్నా కొత్త? ప్రతి ఒక్కళ్ళు జగన్ కారు ఎందుకు ఆపలేదని అంటున్నారు. అంతమంది వేల మంది లక్షల మంది ఆరోగ్యంతో ఆడుకున్న జగన్మోహన్ రెడ్డికి సింగయ్య ప్రాణం కోసం కారు ఆపడం ఒక లెక్క. ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. ఇదంతా కాకుండా మనందరికీ తెలిసిన విషయమే, cash couriers and cash organisers వీళ్ళు డబ్బులు ఎలా తీసుకొస్తారు అని. కొన్ని కొన్ని గోల్డ్ కంపెనీస్లో వోచర్స్ జిఎస్టీతో కట్టి వాళ్ళు ఆల్రెడీ బిల్స్ తీసుకుంటారు, that is ready to take gold కింద. ఆ వోచర్స్ని డైరెక్ట్గా డిస్టరీస్ కొంతమంది గోల్డ్ వోచర్సే ఇచ్చేవాళ్ళు, కొంతమంది డబ్బులు ఇచ్చేవాళ్ళు. అండ్ ఈ క్యాష్ కొరియర్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి, mithun reddy వగేరా స్టాఫ్ మిగతా వాళ్ళంతే కొరియర్స్ అండ్ ఆర్గనైజర్స్ కింద ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ గోల్డ్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేశారు. అండ్ క్యాష్గా రూపాయిన కన్వర్ట్ చేసిన తాడేపల్లి ప్యాలెస్ పక్కన తీసుకున్న ఒక లీజ్ డెన్లో ఒక కుంభకోణమైన వీడియో, ఇంత డబ్బు జీవితంలో ఎవరూ చూడలేనంత డబ్బుని బిగ్ బాస్ కూర్చుని ఎలా పంచాలో కూడా చెప్పాడు అని చెప్పి సెట్ వార్తల్లో బయటకు వస్తాయి. మనం ఈ రకంగా చూసుకుంటే లిక్కర్ కుంభకోణంలో ఉట్టి జగన్మోహన్ రెడ్డికి నాలుగేళ్ల ఆరు నెలల్లో వచ్చిన ఇన్కమ్ మూడు వేల రెండు వందల కోట్లు.
స్టిక్కర్ ఒకటి, లోపల ఉన్న కల్తీ లిక్కర్ ఒకటి. స్టిక్కర్ పైన ఉన్న ప్రైస్ ఒరిజినల్ బ్యాండ్ ప్రైస్ ఐదు వందలు అయితే దాన్ని పదిహేను వందలకి అమ్మి ఆ వెయ్యి రూపాయలని మళ్ళీ కిక్ బ్యాక్ సిస్టంలో తీసుకుని ప్లస్ ఆ ఐదు వందల రూపాయల సరుకు ఏదైతే మార్కెట్లో అవైలబుల్ ఉండాలో దానిపైన కూడా పర్సంటేజ్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి తన సంపదని పెంచుకున్నాడు. అండ్ ఈ రకంగానే రాజ్ కసిరెడ్డి అనేవాడు ఒక వేల కోట్లకు అధిపతి అవ్వగలిగాడు. కాదా? కాదా? వీళ్ళందరికీ ఇంత రిచ్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్ని సిద్ధం సభలు ఎలా పెట్టగలుగుతారు? రోడ్డు మీద లోకేష్ లాంటి వాళ్ళు మైక్ పెట్టుకుంటేనే స్టూల్ లాగేసే పరిస్థితులు ఉండేటప్పుడు మీకు మాత్రం సిద్ధం సభలు, గ్రీన్ మ్యాట్లు ఎలా నడిచినాయి అనుకున్నారు ప్రతి ఒక్కళ్ళు. అది మన డబ్బే, మర్చిపోకండి. మనం ఖర్చు పెట్టిన కుంభకోణంలో డబ్బే అదంతా. ఆ డబ్బునే తీసుకొచ్చి ఓటుకింత అని కూడా పంచారు, మర్చిపోయారు అందరూ. మన డబ్బునే, మన ఆరోగ్యాన్ని మనమే తాకట్టు పెట్టి వీళ్ళందరికీ ఓట్లేసి మనందరం గెలిపించి మన నమ్మకాన్ని కూడా తాకట్టు పెట్టించుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ycp ప్రభుత్వం వీళ్ళందరూ మన డబ్బును తీసుకొచ్చి మనకే ఓట్లకు తిరిగిచ్చి మళ్ళీ మనకే అమ్మఒడిగా ఇచ్చి సానుభూతి పరిచి బుగ్గలు సవర్దీసి తల మీద ముద్దులు పెట్టుకుంటే వెళ్ళి జగనన్న వస్తాడు, మనకేదో జరిగిపోతుంది, జగన్ని జగన్ కాదు జగన్ అన్నయ్య, జగన్ మామయ్య ఇన్ని రకాలుగా పిలిపించుకుని ఇంకా దగ్గర అవుతాడేమో జగన్ అనుకున్న టైంలో లిక్కర్ కుంభకోణం రీతిన కుటుంబానికి వచ్చి కుటుంబ సంస్థని విచ్ఛిన్నం చేసి పిచ్చి పిచ్చిగా ఆడుకున్నారు. చెప్పండి, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యులు అని ఇంతకాలం గొల్లుమని కొట్టుకున్నారు ప్రతి ఒక్కళ్ళు. Set any time arrest Jaganmohan Reddy now. రంగం సిద్ధమైంది. నిన్న నేను అన్న డిబేట్లో నేను మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డిని లేపేశారు, లేపేస్తారు అన్న వర్డ్ అన్నాను. అది పొరపాటున మైండ్ నుంచి ట్రిప్ అయింది నాకు. ఎత్తేస్తారు అన్న వర్డ్ వాడారు ఆయన. లాస్ట్ టైం ఆయన లండన్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎత్తేశారు అన్న వర్డ్ అన్నారు. Correct, I'm sorry, subject to correction in వీడియోకి. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ట్రిప్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తేస్తారేమో, తప్పేంటి? ఇదంతా పక్కన పెడితే mithun రెడ్డికి పార్లమెంట్ సెషన్స్కి వెళ్ళటానికి బెయిల్ కావాలంట. ప్రజల సొమ్ముతో దోచుకుని ముడుపుల వ్యవస్థగా నడిపి దాంట్లో ప్రధాన కింగ్ పిన్ కింద ఉన్న mithun రెడ్డికి ఈ రోజు రెండు రోజులు మూడు రోజులు పార్లమెంట్కి వెళ్ళి గొంతెప్పి మాట్లాడకపోతే ప్రజలకు హాని జరిగిపోతుందా? ఇది ఒక బెయిల్ పిటిషనా? చూసే వాళ్ళు నైతికంగా నీ బెయిల్ ఒప్పుకుంటారా mithun? ఆలోచించు. నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు అయి ఉండొచ్చు, నువ్వు మేబీ ఎంపీ అయి ఉండొచ్చు, కానీ what is your stand with public? ఈరోజు జనాలందరూ నిన్ను చూస్తే నువ్వు వెళ్ళి మాట్లాడే ఆరా కోర నాలుగైదు మాటల కోసం నీకు బెయిల్ ఇవ్వాలా? దీన్ని కూడా జనాలను అడ్డు పెట్టుకుని బెయిల్ తీసుకుని బయటకు రావాలని బతికే ఆలోచన తప్ప ఒక్కసారి కూడా నోరెప్పి నిజాలు మాట్లాడే వైఖరి మీలో ఎందుకు రాదు? అన్నిటికీ వాడుకోవాల్సిన జనాల్ని, అన్నిటికీ. ఈరోజు దాకా ఒక్క రాజకీయవేత్త వచ్చి మిమ్మల్ని వాడుకొని నేను నా స్వా నా స్వా స్వార్థం లేకుండా మీ అందరికీ సేవ చేస్తానని చూపించాలంటే చంద్రబాబు నాయుడు గారిని చూపించాలి. ఇలాంటి కుంభకోణాలు ఎప్పుడు ఇరుక్కోలేదు ఆయన. సేవ చేస్తానే వెళ్తున్నారు ఆయన. మేబీ ఫెయిల్యూర్స్ ఉంటే దాంట్లో సక్సెస్ రేట్ ఉంటుంది, కానీ జనాలతో దోచుకున్న వాళ్ళు ఎవరు చరిత్రలో బాగుపడినట్టు ఎక్కడా కనపడలేదు. ఎందుకైనా జగన్ షర్మిల నీ నుంచి వెళ్ళిపోయింది, ఎందుకైనా జగన్ నువ్వు ఓడిపోతావని సంకేతాలు వచ్చినప్పుడు సునీత కూడా ఎదురు తిరిగారు. ఇందుకేనా జగన్ మీ మదర్ కూడా అమెరికా వెళ్ళిపోయారు నీ ప్రచారం అప్పుడు. ఇందుకేనా జగన్ ఈరోజు నీ పక్కన వాళ్ళు ఎవరు నోరెప్పట్లేదు. ఇందుకేనా జగన్ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అరాచకం అన్రెస్ట్ క్రియేట్ చేద్దామని చూస్తున్నావు. నువ్వు అరెస్ట్ అయితే ఒక సామాన్యుడు అరెస్ట్ అయిన కింద ట్రీట్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు. సిట్ విచారణలో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసి ఈరోజు నీ పైన ఉన్న ఈ ఆరోపణలన్నీ ఒకవేళ ట్రూ అని ఫేస్ అయిన తర్వాత your political life is over. And నువ్వు నీ పేరు ఒక్కటే హరాయించలా, దీంట్లో రాజశేఖర్ రెడ్డి పేరు కూడా క్లోజ్ చేస్తావు ఫర్ గుడ్. ఇదండి జరుగుతున్న లిక్కర్ భాగవతం. ఈరోజు ముడుపుల వ్యవస్థలో చాలామంది యుద్ధాలు చేసుకుని చివరికి ఎవరు రాజు అంటే చెస్ గేమ్లో మిగిలిన రాజు ఇతనే అని చెప్పి సిట్ పేర్కొన్న ఛార్జ్ షీట్లో ఉంది. ఈయన్ని ఎనీ టైం అరెస్ట్ చేయొచ్చు. It's a complete lost battle for Y S R C P today. Thank you.